గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట ముప్పై ఎనిమిదవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. బ్రహ్మ ప్రళయం వరకే కాదు, ప్రళయ అనంతర అనంతరం కూడా ఉంటారు అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. నీవే బ్రహ్మని తెలుసుకుంటూ ఉన్నావు. అందువల్ల రెండవ దాని గురించి భయం అనేది లేదు. అంతటా నీవే నిండి నిబిడి ఉన్నావని నీకు అర్థమవుతుంది. ఏ వస్తువు చూసినా అనిత్యాలే. ఈ సృష్టిలో దేన్నైనా చూడండి, నిత్యమైనది ఒకటి కూడా లేదు. నిత్యం అంటే ఏంటి? ఎల్లప్పుడూ ఉండాలి, సదా అంటే దానికి నశింపు లేకుండా ఉండాలి. అందువల్ల ఈ సృష్టిలో ఏది చూసినా కూడా నశించిపోయేది. ఒక్కటంటే ఒక్కటి కూడా మనకు కనిపించదు. అందువల్ల దీనికి ఆధారమైన శక్తి ఎవరు? ఆ పరమేశ్వరుడే. ఆయన ధర్మరూపంలోనే ఉన్నాడు. ధర్మంగా ఈ ఈ సృష్టి అంతా నడుపుతున్నాడు. మరి ధర్మంగా జీవిస్తే ఏ ప పాపకర్మాలు ఉండవు. నీవైనా అంతే, ధర్మయుతంగా జీవిస్తే పాపము లేదు, పుణ్యం లేదు. ఎందుకని? నాహంకర్త హరికర్త అనే భావంతో చేస్తున్నావు. మరి ధర్మంగా జీవించితే ఏమవుతాం? ధర్మాత్ములు అయిపోతాం. మన పూర్వీకులు ఎంతోమంది ధర్మంగా జీవించిన వాళ్ళందరూ కూడా చరిత్రలన్నీ కూడా మనకు తెలుసు. మరి అలాంటి మా ఈ భారతదేశంలో మనం పుట్టడం మనం చేసుకున్న పుణ్యం. ఎన్నోసార్లు మనం చెప్తున్నాం, ఇది కేవలం డబ్బు సంపాదన కోసమే ఈ ఫారిన్ కంట్రీస్ వెళ్తున్నారు తప్ప ఆధ్యాత్మిక చింతన అనేది కేవలం వేసనంత కూడా లేదు అక్కడ. దీన్ని రోజు నాకు చూస్తూనే ఉన్నాను నేను. అమెరికా నుంచి చూసేవాళ్ళు ఉన్నారు, సింగపూర్లో చూసేవాళ్ళు ఉన్నారు. రోజు ఫేస్బుక్లో నాకు వస్తుంటాయి. ఎక ఏ దేశం వాళ్ళు చూసినా మనకు తెలుస్తుంది. ఆసక్తిగా వింటూ ఉన్నారు. మన మన ఇండియాలో కన్నా కూడా ఫారిన్ కంట్రీస్లో ఎక్కువ వింటూ ఉన్నారు మన వాళ్లే. ఎందుకని? అక్కడ చెప్పేవాడే లేడు. ఎంత ఆసక్తిగా వింటున్నారు. వెళ్ళి వెళ్ళక తలకి నాకు వచ్చేస్తుంది, వెంటనే తెలిసిపోతుంది. ఇక్కడ వెలుగు రాగానే చీకటి పోయినట్లే. వెలుగు వచ్చింది, వంద సంవత్సరాల నుంచి ఉన్నా సరే ఆ చీకటి వెళ్ళిపోతుంది. ఎంతసేపట్లో? వచ్చిన వెంటనే. లైట్ వేయటం ఏమైపోయింది? చీకటి పోవటం. మరి జ్ఞానం రాగానే అజ్ఞానం ఉంటుందా? జ్ఞానం రావటం, అజ్ఞానం పోవటం. అజ్ఞానం అంటే ఇదే, నీ కనిపించేదంతా కూడా సత్యం అనుకోవటమే అజ్ఞానం. అది నీకు ఎవరు చెప్తారు? సద్గురువు మాత్రం చెప్పగలడు. అందువల్ల ఏమైపోయింది? పాపం నశించిపోతుంది. పాపం అనే పుణ్యం అనేది లేదు అసలు. నీకు అర్థమైపోయింది అది. పరమేశ్వరుని గురించి ధ్యానించే మనసు ఎప్పుడు కూడా హత్యలు చేయలేదు. ఎందుకని? ఆయన గురించి చింతిస్తున్నప్పుడు నువ్వు హత్య అనేది ఎలా చేయగలవు? ఎదుటి వ్యక్తిలో ఉన్నది కూడా పరమేశ్వర స్వరూపమే నీకు అర్థమైంది. అంతటా ఉన్నది నేనే అని చెప్తున్నప్పుడు అన్ని ప్రాణుల్లో ఉన్నది కూడా నువ్వే కదా. మరి నిన్ను హత్య చేస్తావా? నీ దేహంలో నీకేది ఇష్టం? కన్ను ఇష్టమా? చెవి ఇష్టమా? ముక్కు ఇష్టమా? కాలు ఇష్టమా? చెయ్యి ఇష్టమా? ఏది ఇష్టం? ఏది ఏ చిన్న దెబ్బ తగిలినా కూడా దాని యొక్క అవసరం అప్పుడు అర్థమవుతుంది. భగవంతుడు అయాచితంగా ఇచ్చాడని చెప్పి మనం ఏదో ఇష్టమిచ్చో వాడుకుంటున్నాం తప్ప, ఒక కిడ్నీ తయారు చేయాలంటే ఎవరి వల్ల అవుతుంది? నిన్ననే చెప్పుకున్నాం మనం దేహం గురించి. ఎవడి వల్ల అవుతుందా? దాన్ని బాగు చేయడానికి అనేసి కొన్ని లక్షలు అవుతుంది. కిడ్నీ ట్రాన్స్పరెంట్ అంటారు చూడండి, ఒక ఒక కిడ్నీ ఒక కిడ్నీ సెట్ కాదు. నాకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది కిడ్నీలు చెడిపోయి చనిపోయి ఉన్నారు. ఉన్నదాన్ని జాగ్రత్తగా వాడుకోవట్లేదు మనం. ఇది అయాచితంగా వచ్చింది. తినకూడని పదార్థాలు తినటం, చేయకూడని పనులన్నీ చేయటం, అన్నీ కూడా మనం ఇలా చేస్తూ ఉంటే దీనికి కారణం ఎవరు? నీవే కదా. భగవంతుడు ఒక నియతి పెట్టాడు. ఆ నియతి ప్రకారం నడుచుకుంటే నీకు ఇన్ని కష్టాలు రావు. ఎంత కావాలో అంతే సంపాదించంటున్నావు. సంపాదన కోసం అడ్డదారులు దొక్కి దానివల్ల ఎంతో ఇబ్బందులు పడుతున్నావు.
నీకు ఎంత కావాలి తినటానికి, ఉండటానికి ఎంత ఇల్లు కావాలి, కట్టుకోవడానికి ఏం కావాలి? ఈ మూడు చాలు కదా. తినటానికి తిండి, కట్టుకోవడానికి గుడ్డ, ఉండటానికి ఇల్లు. ఈ మూడు ఉంటే మనిషికి ఇంకేం కావాలి? తృప్తిగా ఉంటుంది. కోటాను కోట్లు పెట్టి ఇల్లు కట్టుకోవటం, ఉండేది ఇద్దరు. ఎందుకని? ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకెళ్తారు. ఏం ప్రభుత్వానికి నుంచి అన్యాక్రాంతంగా సంపాదించిన డబ్బు నువ్వు ప్రభుత్వానికి కడితే నష్టం ఏంటి? ఇక్కడే కదా ఇతర దేశాలకి మనకి తేడా వస్తుంది. ఇతర దేశాల్లో స్వచ్ఛందంగా వాళ్ళు కడుతున్నారు, అందువల్ల మంచి మంచి ప్రాజెక్టులు తీసుకుంటున్నారు, దేశాన్ని డెవలప్ చేసుకుంటున్నారు. మరి మనం అలా కాదు కదా, స్వార్థమే స్వార్థం. పది తరాల వరకు కూడా, పది తరాల వరకు, ఇరవై తరాల వరకు, యాభై తరాల వరకు కూడా సంపాదించి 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 వాళ్ళని సోమరిపోతులు చేస్తున్నాం. అందువల్ల నాకు అమెరికా బాగా నచ్చుతుంది నచ్చుతుంది. వాళ్ళు ఎంతవరకు చదివించడం, వాళ్ళకి అంటకుండా ఉంటారు. మనం అలా కాదు కదా, మనవడు, ముది మనవడు, ఇంకా వాడి తాత ఎవరెవరో అసలు తెలియకుండా వాళ్ళందరితో మనం పెన వేసుకుంటున్నాం, బంధం పెంచుకుంటున్నాం, మరలా పతనం అయిపోతున్నాం. అందుకే చెప్తా, ధర్మయుతంగా జీవిస్తే ఇన్ని బాధలుండవు. డబ్బు అన్యాయంగా సంపాదిస్తే ఏమైంది? దుర్వ్యసనాలకి లోనైపోతున్నాం. ఎంతమందిని చూస్తున్నా ఇవాళ. నా చిన్నతనంలో ఇవేమి లేదు, తెలీదు నాకు. పల్లెటూరులో పుట్టిన వాళ్ళం మేము. ఎన్ని ఆప్యాయతలుండే ఆ ఊళ్ళో. కులమతాలకి తారతమ్యం లేదు అక్కడ. అందరినీ ఒకళ్ళని ప్రేమించుకునేవాళ్ళం. కమ్మవాళ్ళైనా, రెడ్లైనా, లేకపోతే ఇంకో కులం ఇంకో కులం ఎన్నో కులాలైనా కూడా అన్నయ్య అక్కయ్య అని పిలుచుకునే మనస్తత్వం మాకు. ఇక్కడే ఒక ఇంట్లో ఉంటే పక్క ఇంట్లో వాడితో సంబంధం లేదు. ఎవరికైనా కష్టం వస్తే రెండో వాడు వచ్చేవాడు లేడు. స్వార్థం పెరిగిపోయింది. పల్లెటూరులో చిన్నతనం ఉన్నా కూడా ఎంతో హాయిగా ఉండేవాళ్ళం. అందువల్ల మనం మార్చుకోవాలి.
మనం ఎందుకు వచ్చామో తెలుసుకోవాలి. అసలు నేను ఎందుకు వచ్చాను అనే ప్రశ్న పడినప్పుడే నీకు సమాధానం దొరుకుతుంది, లేకపోతే దొరకదు. పుట్టాము, పెరిగాము, పెళ్లి చేసుకున్నాం, పిల్లలు కన్నాం, చచ్చిపోయాం. ఎందుకు దీనికోసమా ఈ జన్మ? నా మాటలు కష్టంగానే ఉంటాయి, ఉంటే ఉండని కాక యథార్థం చెప్పేవాడి మీద ఎప్పుడు కూడా విమర్శలే వస్తాయి. అయినా పర్వాలేదు, గురువు జ్ఞానాన్ని ఇచ్చాడు, ఆ జ్ఞానాన్ని పది మందితో పంచుకోవాలనుకుంటున్నాం. నీ ప్రశ్న అదే కదా, ఎక్కడున్నాడు దేవుడు, ఎక్కడున్నాడు దేవుడు అని. మరి ఎక్కడున్నాడు దాన్ని వెతకాలని నీలో ఉన్నటువంటి దుర్గుణాలని కూడా తెలియాలి. అప్పుడే నీకు భగవంతుడు ఎక్కడున్నాడని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.